ఒక అతను ప్రయత్నం చేశాడు మొక్కను తీసుకున్నాడు మరొక తీసుకున్నాడు ఒక దగ్గర చక్కగా మంచి మాటలు మాట్లాడాడు యువర్ గ్రేట్ యువర్ మోర్ నువ్వు చక్కని దానివి నువ్వు చాలా మంచిగా ఉన్నావు నువ్వు ఆరోగ్యంగా ఉంటావు నువ్వు మంచి భవిష్యత్తు ఉంటుంది రోజు రోజు నీళ్ళు ఎదుగుదల ఉంటుంది తప్ప నువ్వు పాడైపోవు గాడ్ బ్రష్ యు అని చక్కని మాటలు మొక్క దగ్గర మాట్లాడుతున్నాడు మరొక మొక్కను తీసుకుని ఆ మొక్క దగ్గర శాపాలు పలికాడు నువ్వు పనికిరాని దానివి నువ్వు ఎప్పటికీ బాగుపడవు నీ జీవితం వింతే నీకు ఇక ఎదిగే సీన్ లేదు నీ బ్రతికితే మంచి రోజులు నీ బ్రతుకులకు రావు నువ్వు రోజు రోజు నశించిపోతూనే ఉంటావు నీ బ్రతుకులో మేలును చూడలేదు రెండు మొక్కలకు కూడా నీళ్లు పోస్తున్నాడు కావాల్సి ఇస్తున్నాడు కానీ ఒక మొక్క దగ్గర మంచి మాటలు పలికాడు ఒక మొక్క దగ్గర తిట్టాడు దూషించాడు బాధ కలిగించే మాటలు వేదన కలిగించే మాటలు పలికాడు రెండింటి ఎదుగుదల ముప్పై రోజుల తర్వాత చూస్తే ఏ మొక్క దగ్గర అతను మంచిగా పాజిటివ్గా మాట్లాడాడు ఆ మొక్క ఎదుగుదల చాలా బాగుంది ఏ మొక్క అయితే శాపవచనాలు పలికాడో ఆ మొక్క రోజు రోజుకి ఎదుగుదలను తగ్గిపోతూ వచ్చింది దేర్ ఇస్ అ పవర్ ఇన్ యువర్ టంగ్ నీ నోటి మాటకు శక్తి ఉంది జీవ మరణంలో నాలుగు వర్షము కనుక నీ నోటి మాట వల్ల నువ్వు ఏం పలుకుతున్నావో అవి నీ మీదకి వచ్చే అవకాశం ఉంది దరిద్ర మాటలు మాట్లాడొద్దు నెగటివ్ వర్డ్స్ మాట్లాడొద్దు నేను ఎన్ని నేను ఫలించట్లేదు అనొద్దు ఎన్నో సంబంధాలు వచ్చాయి ఇక మా పిల్లలకు పెళ్లి కావు అనకూడదు అనకూడదు మాట్లాడుకోవద్దు నెగిటివ్ వర్డ్స్ పాజిటివ్ దీవించబడుతుంది నా ఇల్ ఆశీర్వాదకరంగా ఉంటుంది నా ఇంటి నిండా దేవుని సమాధానం ఉంటుంది నేను తప్పక ఫలిస్తాను నేను గొప్ప విషయాలు సాధిస్తాను ఈ సమస్యలను నేను చేయిస్తాను ఈ శోధనలను చేయిస్తాను ఈ రోగాలను ఈ ఇబ్బందులను చేయిస్తాను ఇక నుండి మీ స్థితిని మార్చేటువంటి మీ మాటలు చిక్కుల్లో పడకుండా దేవుని తప్పించినట్లు దైవ సంబంధమైన మాటలు వాక్య సంబంధమైన మాటలు దేవుని మాటలు పలకండి మీరు కొత్త వ్యక్తులుగా మారిపోదురు గాక ఆమె లైక్ చేయండి షేర్ చేయండి అనేకులు ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియపరచండి సబ్స్క్రైబ్ చేయని వారు కూడా సబ్స్క్రైబ్ చేయండి దేవుని దయలో దేవుని కృపలో మీరు గాక